ఒక రెండు మూడు విషయాలు మనము ఉంచబడ్డాయి. ఆ రెండు మూడు విషయాలు మనం తెలుసుకుందామండి. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చూసినట్లయితే, నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి లోకములోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది. దేవుని స్తోత్రం. ఈ మాటని మీరు చాలా జాగ్రత్తగా నా వైపు మీరు తిరిగితే ఈ మాట అర్థమవుతుంది. అండర్లైన్ చేసుకోండి. యోహాను సువార్త ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనం. నిజమైన వెలుగు ఉండెను. ఏ వెలుగు ఉండెను? నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది. లోకంలోకి వచ్చి నిజమైన వెలుగు లోకంలోకి వచ్చి ప్రతి మనిషిని వెలిగించుచున్నది అని చెప్పి స్పష్టంగా రాయబడి ఉంది. ఇక్కడ ఈ మాటను మనం కాసేపు ధ్యానం చేసినట్లయితే, నిజమైన వెలుగు అనే మాట అర్థం. నిజమైన వెలుగు ఏంటి? నిజమైన వెలుగు అంటే అబద్ధమైనది కూడా ఉందా? చెప్పాలి. నిజమైన వెలుగు అంటే అబద్ధమైనది కూడా ఉందా అనగా, మనము చాలా లోతులోకి చాలా జాగ్రత్తగా క్షుణ్ణంగా పరిశీలన చేస్తే అబద్ధమైన వెలుగు కూడా ఉంది. ఆ అబద్ధమైన వెలుగే అబద్ధ క్రీస్తు. వాడు అంత్యదిన కాలంలో వస్తాడని దేవుని వాక్యం స్పష్టంగా రాయబడి ఉంది. అయితే ఈ నిజమైన వెలుగు లోకంలోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగిస్తుంది, ప్రతి ఒక్కరిని వెలిగిస్తుంది. కానీ ఈరోజు చాలా మంది ఎందరూ వెలుగులో ఉన్నారు, ఎంతమంది వెలుగులో నడుస్తున్నారు, ఎంతమంది వెలుగులో ఉండి ప్రవర్తిస్తున్నారు, ఎందరూ వెలుగులో ఉన్నట్లుగా ఆ నిజమైన వెలుగులో ఎంతమంది ఉన్నారు, నిజమైన వెలుగులో ఎంతమంది నడుస్తున్నారు, నిజమైన వెలుగులో ఎంతమంది వారి యొక్క ప్రవర్తన సరిచూసుకుంటూ జాగ్రత్తగా ఉన్నారు అని మనం ఆలోచిస్తే, అసలు నిజమైన వెలుగు అంటానికి గ్రీకు పదముల నుంచి రెండు పదాలు వేరు చేయబడ్డాయి. గ్రీకులో రెండు పదాలు వేరు చేయబడ్డాయి. మొదటి పదాన్ని మనం చూస్తే చాలా భావాలు వస్తాయి. వాటిని చాలా జాగ్రత్తగా మనం చూసినట్టయితే సత్యమైనది అంట. చెప్పాలి, ఏమైంది? సత్యమైనది. నిజమైన వెలుగు అంటే సత్యమైనది. అంటే దానికి ఇంకా అసత్యం అనే చోటు లేదు. సత్యం.
ఈరోజు ఆ వెలుగు అనగా ఆ సత్యమైన వెలుగు ప్రతి మనిషిని వెలిగిస్తుంది. సత్యమైనది అని స్పష్టంగా రాయబడింది. సత్యమైనది అంటే ఈరోజు ఆ వెలుగులో వెలిగించబడుతున్న ప్రతి ఒక్కరూ, ఆ వెలుగులో వెలిగించబడుతున్న స్త్రీలు కానీ పురుషులు కానీ ఎందరైతే ఆ సత్యమైన వెలుగులో వెలిగించబడుతున్నారో, సత్యమే మాట్లాడుతున్నారా అసత్యం మాట్లాడుతున్నారా, సత్యమే చేస్తున్నారా అసత్యం చేస్తున్నారా అని ఒక్కసారి మనకి మనం పరిశీలన చేసుకుంటే సత్యములో ఎంతమంది ఉన్నారు చెప్పాలి. దేవుని స్తోత్రం. సత్యములో ఎంతమంది ఉన్నారు వెతికితే వందలో పది శాతం కూడా కనపడతారో లేదో, పది శాతం కూడా ఉంటారో లేదో వంద మందికి. అయితే మనం ఒకసారి ఆలోచించాలి, ఒకసారి మనం ఆలోచించాలి. దయచేసి నేను మళ్ళీ చెప్తున్నాను, సత్యమైనది, సత్యమైనది నిజమైన వెలుగు అంటే దాని భావం, మొదటి భావం సత్యమైనది. రెండో మాట చెప్తున్నాడు అసత్యము కానిది. చెప్పాలి. రెండో మాట ఏంటిది? అసత్యము కానిది. అసత్యము కానిది అంటే అంటే సత్యము ఉన్నది ఉన్నట్టు రుజువు చేసేది, అంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడేది. అంటే సత్యాన్ని మార్చేసి అసత్యంగా ప్రవర్తించడం కాదు. అసత్యము అసత్యము కానిది అంటే నిజానికి ఇక వేరే దేన్ని మనం ఆపాదించలేము. అర్థమవుతుందా? నిజానికి దేన్ని ఆపాదించలేము అంటే దేన్ని కూడా తీసుకొచ్చి పోయలేము. అబద్ధాన్ని పూస్తే ఏమైంది? అబద్ధమైంది. మోసాన్ని తీసుకొచ్చి పూస్తే ఏమైంది? మోసమైంది. దగని తీసుకొచ్చి పూస్తే ఏమైంది? దగ అయింది. దొంగతనాన్ని తీసుకొచ్చి పూస్తే ఏమైంది? దొంగతనం అయింది. అయితే అసత్యం అనేదాన్ని అసత్యము కానిది అంటే సత్యం అది. అర్థమవుతుందా? అసత్యము కానిది అనే మాటకి అర్థం ఏంటి? సత్యం. సత్యం అది, అది ఆ ఉన్నది, అదే నిజం, అదే నిజం. దేవుని స్తోత్రం. అసత్యము కానిది అంటే అది నిజం. తర్వాత చెప్తున్నాడు ఆ మోసము లేనిదంట. చెప్పాలి. మూడో పదం చెప్తున్నాడు, ఏం లేనిది? మోసం లేనిది. ఈరోజు మోసం చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు వెలుగులో ఉంటూనే? చెప్పాలి. వెలుగులో ఉంటూనే మోసం చేసే వాళ్ళు ఎంతమంది లేరు? దేవుని బిడ్డల్లోనే ఎంతమంది లేరు? మీకు ఒక విషయం తెలుసా? మోసం చేయటం అనేది ఒక స్త్రీ పురుషుడి విషయమే కాదు, ధన విషయమే కాదు. మోసం అనేది ప్రతి దాంట్లో వస్తుంది. మనల్ని అవసరం ఉన్నంత వరకు ఉపయోగపెట్టుకొని తర్వాత వదిలేసి దాన్ని ఏమంటారు? చెప్పాలి, ఏమంటారు? మోసం అంటారా? అంటారా? మోసమే. తర్వాత మనల్ని అవసరానికి ఉపయోగపెట్టుకొని మన కాడ ఉన్న వస్తువులన్నీ వాడుకొని తర్వాత వదిలేసి దాన్ని ఏమంటారు? మోసం అంటారా? లేదంటే మోసం కాదంటారా?
దేవుని స్తోత్రం. అయితే ఈరోజు చాలామంది ఈ మనం చూసినట్టయితే మోసం చేసేవాళ్ళు ఎక్కువయ్యారు, మోసం చేసేవాళ్ళు ఎక్కువయ్యారు. ఎందులో? దేవుళ్ళో ఉన్న వాళ్ళే, సావుకుల్లోనే ఉన్నారు. ఇందులో సావుకులు కూడా చాలా మంది ఉన్నారు. అంటే నేను ఏ సావుకుని విమర్శించట్లేదు, కానీ కొందరు ఉన్నారు ఇందులో. అందరి సంఖ్య చెప్పను, కానీ కొందరు సావుకులు ఇందులో ఉన్నారు. అవసరానికి వాడుకోవటం, వదిలిపెట్టడం, అవసరానికి ఉపయోగించుకోవటం, వదిలిపెట్టడం, అవసరానికి యూజ్ చేసుకోవటం, వదిలిపెట్టడం. ఒకప్పుడు D.Timothy పాస్టర్ కాడ D.Timothy పాస్టర్ గారి కాడ వినాలి, జాగ్రత్తగా వినాలి మీరు. ఒకప్పుడు D.Timothy పాస్టర్ కాడ ఏమున్నాయంటే సౌండ్ సిస్టమ్ ఉంది. సౌండ్ సిస్టము పెద్ద గ్రౌండ్లో పెడితే సరిపెద్ద సౌండ్ సిస్టమ్ ఉంది. బల్లలు ఉన్నాయి, కెమెరా ఉంది, రెండు ఫ్యాట్లు ఉన్నాయి, రెండు కీబోర్డులు ఉన్నాయి. ప్రతిదీ రెండు రెండు కాడికి పవర్ యాప్లు దగ్గర దగ్గరగా ఒక ఐదారు పవర్ యాప్లు ఉన్నాయి. అంటే చాలా చాలా ఓపెన్ అవుతున్నాయి మీకు అర్థం కావటానికి. మోసము కాని దానికి, మోసం చేసేదానికి మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. నా కాడ సిస్టము అన్నీ ఉన్నప్పుడు అందరూ వచ్చారు. ఇంట్లో సావుకులు, సావుకులే ఎక్కువ శాతం చాలా మంది వచ్చారు. సిస్టమ్ ఇవ్వమని, హెల్ప్ చేయమని, ఆ బల్లలు ఇవ్వమని హెల్ప్ చేయమని, కెమెరా ఇవ్వమని హెల్ప్ చేయమని, అర్థమవుతుందా, ఫ్యాట్ ఇవ్వమని హెల్ప్ చేయమని. ఫ్యాట్ తీసుకుపోయేవాళ్ళు ఫ్యాట్ తీసుకుపోయారు, సిస్టమ్ తీసుకుపోయేవాళ్ళు సిస్టమ్ తీసుకెళ్ళారు, బల్లలు తీసుకెళ్ళే వాళ్ళు బల్లలు తీసుకెళ్ళారు, ఏమంటే కుర్చీలు తీసుకెళ్ళే వాళ్ళు కుర్చీలు తీసుకెళ్ళారు. చాలా విషయం నా కాడ నుంచి తీసుకెళ్ళిన ప్రతి వస్తువు ప్రతి ఒక్కరు వాడుకున్నారు, అందరూ వాడుకున్నారు. కానీ ఈరోజు మాత్రం D.Timothy పాస్టర్ గారికి ఏదైనా సిస్టమ్ ఒక బాక్స్ రెండు బాక్సులు అవసరమైతే ఇచ్చే పరిస్థితి మాత్రం లేదు. అంటే ఎలా ఉందంటే, మనం అడిగామనుకోండి, మాకు సభలు ఉన్నాయి, మాకు మీటింగులు ఉన్నాయి, ఇవ్వటం కుదరదు. కానీ D.Timothy పాస్టర్ అలా చెప్పలేదు. అర్థమైందా? D.Timothy పాస్టర్ అలా చెప్పలేదు. ఏం చెప్పాడు తెలుసా? మీ సిస్టమ్ అవసరమా? రండి, మీ కుర్రోళ్ళు పంపించండి, ఏం కావాలో వచ్చి తీసుకెళ్ళండి. ఇగో పక్కన ఈయన కూడా ఉన్నాడు సాక్షి, ఈయనే చాలా మందికి ఎత్తి పంపించాడు కూడా. ఇది కాదని ఎవరో రమ్మనండి, లైవ్లో ఆల్మోస్ట్ లైవ్లో ఆ సావుకులు కూడా ఇది చూస్తారు, తర్వాత అప్లోడ్ చేస్తారు దాన్ని. కాదు నువ్వు మాకు ఇవ్వలేదని చెప్పడానికి ఎవరికి ధైర్యం లేదు. ఎందుకంటే చాలా మంది నాకు సౌండ్ సిస్టమ్ వాడారు, కుర్చీలు వాడారు, బల్లలు వాడారు, కెమెరా వాడారు, ఫ్యాట్ వాడుకున్నారు, కీబోర్డులు వాడుకున్నారు, అవసరమైన ప్రతి వస్తువు తీసుకెళ్ళి వాడుకున్నారు. అది దేవుడి పని ఇచ్చాను, వాళ్ళని చూసి ఇవ్వలేదు. ఎవరైనా ఇచ్చా?
దేవుని పనని ఇచ్చాను. కానీ యువతల వాళ్ళకు కూడా మనం అలాగే సహాయపడాలి, యువతల వారికి కూడా మనం అలాగే సపోర్ట్ చేయాలి. దేవుని వాక్యంలో మరో చోట మాట రాయబడింది, మన సొంత పరిచర్య, మన పరిచర్య కాక ఇతర వ్యక్తులకు సంబంధించిన, అనగా నీ తోటి సహోదరులకు సంబంధించిన పరిచర్యలో, ఇతర వారికి సంబంధించిన పనుల్లో కూడా మనము పాలుభాగస్థం అవ్వాలి. మీరు పాలుభాగస్తులు అవ్వండి, మీరు కూడా ఆ విధంగా పరిచర్య చేయండి, వారికి మీరు సహాయం చేయండి అనే వాక్యంలో స్పష్టంగా రాయబడింది. కానీ ఈరోజు ఎలాగుందంటే సావుకులందరూ కూడా, తర్వాత విశ్వాసులందరూ కూడా, సావుకులందరూ అంటే అందరినీ అంటలేదు, కొందరిని మాత్రమే, సావుకులు కొందరిని మాత్రమే అంటున్నాను, సావుకులు అందరినీ అనట్లేదు. ఎందుకంటే సావుకులు చాలా మంది యథార్థముగా దేవుడి కోసం పనిచేసేవాళ్ళు, ప్రభు కోసం ప్రాణం పెట్టేవాళ్ళు, ప్రభు కోసము అవమానం పొంది దెబ్బలు తిని రకరకాలమైన ఇబ్బందులు పడుతూ ప్రభు కోసం కష్టపడే సావుకుని ఎవరిని కూడా నేను ఒక్క మాట కూడా అనట్లేదండి. నిశ్చయముగా ఎవరైతే అవసరానికి వాడుకొని మోసం చేస్తున్నారో అటువంటి వారి గురించి చెప్తున్నాను, జాగ్రత్త, రేపు దేవునికి లెక్క చెప్పాలి. నిజమైన వెలుగు అంటే, నిజమైన వెలుగు ధరించుకోవటం అంటే ఏంటి? అది మోసము కానిది. అర్థమవుతుందా? మూడో పాయింట్ ఏం చెప్పాడు? మోసము లేదు ఆ వెలుగులో, ఆ నిజమైన వెలుగులో మోసము లేదు, ఆ నిజమైన వెలుగులో ఏమాత్రము కపటము లేదు, ఆ నిజమైన వెలుగులో ఏమాత్రము కూడా ఏమంటే ద్వేషము లేదు. కానీ ఈరోజు ఆ వెలుగులో మేము ఉన్నాము అని చెప్తూనే ఏమంటే మోసం చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు, మోసంగా నడిచేవాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి దయచేసి అటు వారందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి, గమనించాలి. నిజమైన వెలుగు ఉండాల్సిన లక్షణాలు మనం కలిగి నడవాలి. నేను వెలుగులో ఉన్నానని భ్రమ పడకూడదు. అర్థమవుతుందా? ఎందులో ఉన్నానని? వెలుగులో ఉన్నానని భ్రమ పడకూడదు. నిజంగా వెలుగులో ఉండాలి. నిజంగా వెలుగులో ఉండాలంటే మనము ఇతరుల కాడి నుంచి ఎలాగైతే తీసుకున్నామో అలాగే మనం కూడా చెప్పాలి, అలాగే మనం కూడా ఇవ్వాలా లేదా? ఖచ్చితంగా ఇవ్వాలి. అలాగే నిలబడాలి. మన కాడ లేకపోతే మనం నిలబడకూడదు, లేకపోతే ఇయ్యలేము. అర్థమవుతుందా? కానీ ఉండి కూడా నిలబడకపోతే, ఉండి కూడా ఇయ్యకపోతే ఏమంటారు చెప్పాలి? ఏమంటారు? మోసమా కాదా? వాడుకొని వదిలేయటమా కాదా? ఖచ్చితంగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత చెప్తున్నాడు నాలుగో మాట, అసలైనది అంట. అసలైనది అసలైనది స్వచ్ఛమైనది చెప్పాలి. అసలైనది స్వచ్ఛమైనది అంటే ఇంకా దాంట్లో డాగు లేదు, ముడత లేదు, అందులో ఎటువంటి కంప్లైంట్ అనేది ఏది లేదు. స్వచ్ఛమైనది అంటే మంచిది. అదే స్వచ్ఛమైనది అంటే మంచిది అని అర్థం. అంటే వెలుగు అనగా నిజమైన వెలుగు ఏమైందంట? స్వచ్ఛమై ఉందంట. మరి ఈరోజు మనం కూడా అదే స్వచ్ఛంగా నడవాలి. అదే ఆ అదే విధముగా స్వచ్ఛమైన వెలుగులో మనం ప్రకాశిస్తూ స్వచ్ఛమైన వెలుగును ధరించుకుంటూ సంపూర్ణంగా ఆ స్వచ్ఛమైన దాంట్లో మనం నిలబడాలి. స్వచ్ఛమైనది అంటే తిరిగి ఎటువంటి పాపము లేనిది, పాపము లేనిది, అపవిత్రత లేనిది, పరిశుద్ధమైనది, పవిత్రమైనది, నీతి కలిగింది, యథార్థత కలిగింది అని దాని అర్థం. స్వచ్ఛమైనది అంటే ఇంక దానికి ఏ ఏ వంక పెట్టడానికి కుదరనే కుదరదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ ఈరోజు చాలా మంది ఈ నిజమైన వెలుగులో ప్రకాశిస్తూ నిజమైన వెలుగుని మేము మేము పొందుకున్నామని చెప్తూనే చాలా మంది ఎట్లా ఉన్నారంటే ఈ వాక్యానికి వ్యతిరేకంగా చెప్పాలి, వ్యతిరేకంగా నడుస్తున్నారు చాలా మంది. ఒకవేళ మనం అలాగుంటే మనం మార్చబ మార్చబడాలి. వ్యతిరేకంగా మనం నడిచే విధంగా ఉంటే మార్చబడాలి. నిజమైన వెలుగు మనలోకి వచ్చేది ఎప్పుడంటే సంపూర్ణంగా మనం మారు మనసు పొంది ప్రభు కోసం మనం నిలబడినప్పుడు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో రక్షణ పొంది రక్షణార్థమై మనము నడిచినప్పుడు, రక్షణకు తగినట్లుగా మనం నడిచినప్పుడు ఆ నిజమైన వెలుగు ఎప్పుడు మనతోనే ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గత పోయిన వారంలో వినుకొండ ప్రాంతం నుంచి ఒకరు వచ్చారు. దురాత్మ పట్టింది ఆమె, మూడు దెయ్యాలు పట్టి ఆమె తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఆ రోజు ఉదయం ప్రార్థన చేసి సాయంత్రం పూట ప్రార్థన నేను రెడీ అయ్యాను. రెడీ అయ్యి వచ్చి ఆ అక్క గారు వాళ్ళ తల్లిగారు నేను ఇక్కడ కూర్చున్నా ఎడంగా ప్రార్థన చేస్తున్నా. ఏమని ప్రార్థన చేస్తున్నా అంటే, ఈ కూర్చున్న ఇల్లంతా వెలుగుమయం అవ్వాలి, ఈ కూర్చున్న ఇల్లంతా అగ్నిమయం అవ్వాలి, ఈ కూర్చున్న ఇల్లంతా తేజస్సుతో నింపబడాలని ప్రార్థన చేస్తున్నా. దగ్గరకు కూడా వెళ్ళలేదు, చేయి కూడా పెట్టలేదు, దూరంగా కూర్చొని ప్రార్థన చేస్తున్నా. ఈ స్థలమంతా దొర్లిందా, కేకలేస్తా ఈ స్థలం అంతా అరుస్తా, ఈ స్థలం అంతా దొర్లింది. దేవుని స్తోత్రం. అంటే ఈ మాట ఇప్పుడు మీకు ఎందుకు చెప్పానంటే, ఇద్దరు ముగ్గురు ఎక్కడైతే దేవుని నామం పేరిట కూడతామో అక్కడ దేవుడి సన్నిధి ఉంది. అది ఇల్లా, లేకపోతే ఖాళీ స్థలమా, లేదంటే ఇంకొక ప్లేసా ఇంకొక ప్లేసా అనేది కాదు. కానీ మీ ఇంట్లో కూడా ఇద్దరు ముగ్గురు ఎప్పుడైతే కూడి ప్రార్థన చేస్తారో, ఇద్దరు ముగ్గురు కూడి ఎప్పుడైతే వాక్య పరిచర్య అక్కడ రన్ అవుతుందో, ఖచ్చితంగా అక్కడ దేవుని వెలుగు, దేవుని యొక్క తేజస్సు ఖచ్చితంగా ఆ ప్రాంతంలో ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దయచేసి మనం గమనించాలి, ఈరోజు నిజమైన వెలుగును మనం ధరించాలి, నిజమైన వెలుగులో మనము వెలిగించబడాలి, నిజమైన వెలుగును మనం కప్పుకోవాలి. నిజమైన వెలుగు మనలో ఉన్నప్పుడు సత్యమైనది మనం గ్రహిస్తాము, అసత్యాన్ని మనం గ్రహిస్తాము, మోసమైన దాన్ని గ్రహిస్తాము. నిజమైనది స్వచ్ఛమైనది అంటే ఏ డాగు ముడత లేకుండా సంపూర్ణమైన ఆశీర్వాదంతో మేలు మనం మెలకుగా ఉండి సంపూర్ణంగా మనం ప్రభు సన్నిధిలో నడుచువారుగా ఉంటాం. అయితే మనం గమనించాలి, రెండో మాట చెప్తున్నాడు క్రీస్తు వెలుగు. చెప్పాలి, రెండో మాట చెప్తున్నాడు క్రీస్తే వెలుగు సంపూర్ణంగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి క్రీస్తే వెలుగు, ఆయన రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరు ఇప్పుడు ఎక్కడున్నారు? వెలుగులో ఉన్నారా, చీకటిలో ఉన్నారా? ఆయన రక్తంలో కడగబడ్డవారు వెలుగులో ఉన్నారా, చీకటిలో ఉన్నారా? ఎక్కడున్నారు చెప్పాలి, గట్టిగా చెప్పండి. వెలుగులోనే ఉన్నాం. ఎందుకు సందేహపడుతున్నారు? ఎందుకు? యేసు ప్రభువు వెలుగై ఉన్నాడు, అవునా? ఆయన వెలుగై ఉన్నాడు. ఆయన రక్తంలో కడగబడిన వారందరూ ఎక్కడున్నారు? వెలుగులోనే ఉన్నారు. నేను అదే చెప్తుంది, వెలుగులో ఉండి పాపము చెయ్యొద్దు, వెలుగులో ఉండి మోసము చెయ్యొద్దు, వెలుగులో ఉండి ద్రోహము చెయ్యొద్దు, వెలుగులో ఉండి మిత్రభేదము చెయ్యొద్దు, వెలుగులో ఉండి అసభ్యకరమైన వాటిని చేయొద్దు, వెలుగులో ఉండి దేవునికి ఇష్టం లేని పనులు ఏమాత్రము చేయొద్దు. ఎందుకంటే అది ప్రభు మెచ్చడు, దేవునికి ఇష్టము ఉండదు. ఆయన వెలుగై ఉన్నాడు గనక ఆయనలో ఎటువంటి ఆ చీకటి లేదు గనక మనం కూడా ఆ వెలుగును కప్పుకొని ఆ వెలుగును ధరించి దేవునికి నిశ్చయముగా సాక్షార్థముగా మనం నిలబడాలి. బూది బూది అంతం అంటే భూమి అంతమైపోయే వరకు, అర్థమవుతుందా? ఈ భూమి మొత్తము అంతమైపోయే వరకు లేదా మన టైం అయిపోయేంత వరకు ఎట్లా ఉండాలి? దేవునికి సాక్షిగా ఉండాలి. ఏరితే ఎంతమంది ఉంటారు చెప్పాలి. ఏరితే ఎంతమంది ఉంటారు? అటువారు ఏరితే రాజువారంగా కృష్ణపాలెం పేరు విన్నారు కదా, ఒకవేళ కృష్ణపాలెం వెళ్ళామనుకో, కృష్ణపాలెం ఏరితే ఎంతమంది ఉంటారు? నేను చెప్పను ఎంతమంది ఉంటారు. నాకు తెలిసి అయితే గట్టిగా అంత పల్లెలో కనీసం ఒక ఇరవై ముప్పై మంది కూడా ఉంటారో ఉండరు.
ఇరవై మంది ముప్పై మంది ఉంటారో ఉండరు. అది కూడా సమర్పించుకుని దేవుని కోసం ప్రత్యక్షత కలిగి దేవుని కోసం బ్రతికే వాళ్ళు తప్ప, అర్థమవుతుందా? మిగతా వాళ్ళు మొత్తం ఏదో ఒక దాంట్లో ఖచ్చితంగా చిక్కొని ఉండే ఉంటారు. అంటే ఈరోజు స్వచ్ఛమైనది అనే మాట కాడ మనం వచ్చేదానికి మంచిది, ఇక అందులో ఏ ఫాల్టు లేదు. ఈరోజు అలాగే ఉన్నాం మనం, స్వచ్ఛంగా ఉన్నాం మనం, చెప్పాలి స్వచ్ఛంగా ఉన్నామా? స్వచ్ఛంగా ఉన్నామంటే పక్కోడికి మనం కీడు చేసే ఆలోచన రాదు. స్వచ్ఛంగా ఉన్నప్పుడు ఎదుటివారి విషయంలో అబద్ధం ఆడే విషయము రాదు. స్వచ్ఛంగా ఉన్నామంటే ఎదుటివారికి మనం మోసం చేసే లక్షణాలు మనలో ఉండవు. కానీ ఈరోజు అన్నీ ఉంటున్నాయి. చెప్పాలి, ఎవరిలో? దేవుని పిల్లల్లో. బయట సమాజంలో చూస్తున్నాం అన్నీ నింపుకుంటున్నారు. ఒకటి కాదు, ఒక్క కోణం కాదు, పాపం అనేది అన్ని కోణాల్లో ఉంది. సువార్త చెప్పకపోవటమే పాపం, ప్రార్థన చేయకపోవటమే పాపం, నీకు తెలిసిన కార్యాలు ఇతరులకి పంచుకోకపోవటమే పాపం. అర్థమవుతుందా? దేవుడి గారికి అనేక మందిని నడిపించకపోవటమే పాపం. అంటే నీకు తెలియ నీకు తెలిసిన దాన్ని చెప్పకపోవటమే పాపం. ప్రాముఖ్యంగా చెప్పాలంటే అంటే తెలిసిన దాన్ని చెప్పకుండా ఉండటమే పాపం అన్నాడంటే, మరి ఈరోజు క్రియల్లో, చూపుల్లో, ఆలోచనల్లో, నడకలో వారి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించే వాళ్ళు ఎంతమంది లేరు? ఎంతమంది లేరు? ఎంతమంది ఆ విధంగా నడవట్లేదు? దాన్ని చొప్పున చూస్తే ఎంతమంది ఫెయిల్ అయిపోతారు? ఎంతమంది నిశ్చయముగా ఆ దేవునికి ఇబ్బందికరంగా ఉండేవారు ఎంతమంది ఉన్నారు? భూమి మీద? నాకు చెప్పాలి, ఎంతమంది ఉన్నారు? చాలా మంది. దేవుడు అందుకే ప్రతిసారి కూడా ఆయన అన్ని విషయాల్లో హెచ్చరిస్తూ ఉంటాడు. ప్రతిదీ కూడా మీరు హెచ్చరించబడాలి, హెచ్చరించబడాలి, సరిచేయబడాలి, సరిచేయబడాలి, ప్రతి విషయంలో సరిచేయబడాలి. మనం చూసినట్లయితే ఒకటో అధ్యాయం యోహాను సువార్త ఒకటో అధ్యాయం నాలుగో వచనములో ఆయనలో జీవముండెను. చెప్పాలి. ఆయన ఏముందంటే ఆయనలో జీవం ఉండెను, ఆ జీవము మనుషులకు ఉండెను.
వెలుగై
స్పష్టంగా రాయబడింది. ఆయనలో జీవము, ఆ ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. స్పష్టంగా రాయబడింది. దేవుని స్తోత్రం. స్పష్టంగా ఆ మాట రాయబడింది. మరి ఆ జీవం ప్రతి ఒక్కరిలో ఉంది. చెప్పాలి, ఆ జీవం ప్రతి ఒక్కరిలో ఉందా లేదా? జీవం ఉంటేనే మనం అందరిలో బతుకుంది. జీవం లేకపోతే, అనగా ఆత్మ లేకపోతే ఏమైంది? చచ్చిపోతాం అందరం. దేవుని స్తోత్రం. ఆదికాండం రెండో అధ్యాయం ఏడవ వచనంలో దేవుడు నేల మట్టిని తీసి బొమ్మనుగా చేసి ఒక నరుణ్ణి నిర్మించాడు. నేల మట్టితో ఒక బొమ్మను చేసి ఆ బొమ్మకి ఆ నాసిక రంధ్రంలో జీవవాయువును ఊదినప్పుడు జీవవాయువును ఊదినప్పుడు నరుడు జీవాత్మ ఆయను అని చెప్పి స్పష్టంగా రాయబడింది ఆదికాండం రెండో అధ్యాయం ఏడవ వచనంలో.
అదే జీవం ప్రతి ఒక్కరిలో ఉంది. ఈరోజు నీలో, నాలో, మన అందరిలో ఉంది. ఆ జీవము తిరిగి యోహాను సువార్త ఒకటి నాలుగు వచనంలో ఆ జీవం గురించి చెప్తుంది. ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అక్కడ ఏం పోసాడు? మట్టిలో జీవం పోసాడు. ఈయనలో ఈ జీవం ఉండబట్టి ఆ, ఆ మట్టిలో జీవాన్ని పోసాడు. అందుకే రాయబడింది, మట్టి నుంచి తీయబడింది తిరిగి మన్నైపోతుంది. ఆత్మ ఎవరైతే పెట్టారో, అనగా దేవుడు ఆత్మ పెట్టాడు కనుక తిరిగి ఆ ఆత్మ దేవుని కానికి వెళ్ళిపోతుంది. మీకు ఈ విషయాన్ని అనగా ఇప్పుడు వెలుగులో నుంచి తీసుకొచ్చి ఆదాము కాడికి ఎందుకు ఆపానంటే, ఇక్కడ మనము ఏదెను తోట అని ఒక తోట ఉంది. అక్కడే ఆదికాండం రెండో అధ్యాయం ఏడవ వచనం కానీ చదువుకుంటూ వస్తే ఏదెను తోట, ఏదెను తోట వేసి ఆ తోట ఆ, లో నుంచి ఒక శాఖ బయలుదేరి ఆ తోటకి నలుదిశల నాలుగు శాఖలుగా మారి నాలుగు ఆ, సముద్రాలు అనుకుందాం, నాలుగు సముద్రాలు లేకపోతే నాలుగు కాలువలు ఆ తోట ఆ చుట్టూ పారుతుండెను. ఆ తోటని వేసి ఆ ఏదెను తోటలో ఆదాముని అవ్వని నిర్మించి ఆదాముని అవ్వని పెట్టి వారిద్దరికి చెప్పాడు. ఏం చెప్పాడంటే, తోట చెట్టులో ఉన్న ప్రతి చెట్టు ఫలాన్ని మీరు నిరభ్యంతరంగా తినవచ్చు, కానీ తోట నడి మధ్యలో ఉన్న చెట్టు ఫలాన్ని మీరు తినకూడదు. తోట నడి మధ్య ఉన్న చెట్టు ఫలము అని ఉంటుంది అక్కడ, లేదా జీవవృక్ష ఫలము అని ఉంది. జీవవృక్ష ఫలము ఒకటే ఉందా రెండు ఉన్నాయా అనేది తెలియాలి మనకి. దేవుని స్తోత్రం. జీవవృక్ష ఫలం అనేది జీవవృక్ష ఫలం అనేది ఒకటి ఉందా రెండు ఉన్నాయా అంటే రెండు జీవవృక్ష ఫలాలు ఉన్నాయి. చాలా మంది.